అమెరికా ముప్పై రెండు లక్షల కేఎంబీబీఎస్ ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపున డిగ్రీ నమస్తే వెల్కమ్ టు హెల్తీ కాన్వర్సేషన్ విత్ ఐ డ్రీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరఫ డ్రెస్ అయిన మధుసూదన్ శర్మ గారు మరి సార్ని అడిగి పెయిన్ మేనేజ్మెంట్ చాలా మందికి ఏంటంటే ఒళ్ళు నొప్పులు అంటారు ఓవరాల్గా చెప్పాలి అంటే భుజం మోకాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు కానీ రిస్ట్ దగ్గర కానీ మెడ నొప్పి కానీ ఎస్పెషల్లీ మోకాళ్ళ నొప్పులతో చాలామంది బాధపడుతూ ఉంటారు వెయిట్ ఉన్నప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తాయి ఇంకెలాంటి కారణాల వల్ల ఈ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి మరి వీటిని మేనేజ్ చేయడం వల్ల పైపూత మందులు కానీ లేకపోతే ఏదైనా మెడికేషన్ ఏముందో అడిగి తెలుసుకుందాము నమస్కారం అండి నమస్తే మోకాళ్ళ నొప్పులు అన్నప్పుడు చాలామందికి ఏంటంటే వెయిట్ ఎక్కువ ఉండడం కానివ్వండి లేకపోతే చాలా ఎక్కువ ఓబెసిటీగా లేదంటే షుగర్ అలా ఉన్నప్పుడు బోన్ వీక్ అయ్యే అవకాశం ఉంటుంది మరి వీళ్ళందరికీ కూడా ఒక మంచి మెడిసిన్ ఇంట్లో తయారు చేసుకునేది కానీ మెడిసిన్ స్టోర్లో దొరికేది కానీ ఏదైనా ఉంటే ఇది వస్తే తెలియజేయండి ఓకేమా అసలు ఈ మధ్య కాలంలో ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య చాలా చాలా కామన్ అయిపోయింది అమ్మా అవునా సో మోకాళ్ళ నొప్పులకి సర్వసాధారణంగా ఐదు రకాలుగా చెప్తుంటారమ్మా ఇన్ జనరల్ గా ఫస్ట్ కాండ్రో మలేషియా ఫస్ట్ది కాండ్రో మలేషియా అంటారమ్మా సో ఈ కాండ్రో మలేషియా అనేటువంటి సమస్య సర్వసాధారణంగా అత్యధికంగా ఎక్కువ శాతం మందిలో యువతి యువకుల్లో ఎక్కువగా వస్తుంటున్నమా చాలా మందికి తెలియదు మోకాళ్ళ నొప్పులైన సరికి అరుగుదల అరుగుదల ఉంటారు కానీ సర్వసాధారణంగా ఒక వయసు వచ్చిన తర్వాత అరుగుదల కావడం ప్రారంభం కావడం క్రమక్రమంగా పెరగడం సర్వసాధారణము అంతేకాకుండా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో ఇలాంటి వాళ్ళలో కూడా అరుగుదల తొందరగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కానీ ఈ కాండ్రో మలేషియా అనేటువంటి యొక్క సమస్య ఉన్నప్పుడు యువతి యువకుల్లో ఎక్కువగా వచ్చేటువంటి ఈ సమస్య మోకాళ్ళ భాగంలో రెండు కాళ్ళ భాగంలో సర్వసాధారణంగా నొప్పి వచ్చినప్పటికీ ఈ జాయింట్ భాగంలో లేకుండా మోకాళ్ళ భాగంలో పట్టెళ్ళ అని చెప్పేసి ముందు ఉంటుంది కదమ్మా దాన్ని మోకాళ్ళ భాగంలో ఇట్లా కదులుతుంటుంది చూడమ్మా మోచిప్ప అంటుంటారు మోచిప్ప మోచిప్ప మనం తెలుగులో చెప్పుకోవాలంటే ఆ మోచిప్ప కింది భాగంలో కార్ట్లేజ్ అరిగిపోవడం వల్ల మోకాళ్ళ నొప్పి వస్తుంటాయమ్మా చాలామంది తెలియదు అది సో దాన్ని కాండ్రో మలేషియా అంటారు అనమాట సో సరే గా ఈ ఇంకొక కారణం ఏంటంటే ఆస్టివ్ ఈ యొక్క వయస్సు రావడం వల్ల కానీ బీపీ షుగర్ రావడం వల్ల షుగర్ ఉండడం వల్ల కానీ లేకపోతే ఓవర్ వెయిట్ ఉండడం వల్ల కానీ లేకపోతే మాల్ న్యూట్రిషన్ పోషకాహార లోపం ఉండడం వల్ల కానీ కాల్షియం ఇలాంటి లోపాలు ఉండడం వల్ల ఇలాంటి వాటి వల్ల కూడా వాటి వల్ల సర్వసాధారణంగా ఈ ఆస్టివ్ ఆర్థరైటిస్ ఈ యొక్క సంధివాతము లేకపోతే ఈ వయస్సులో వచ్చేటువంటి యొక్క కీళ్ళ మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి అమ్మా అదేవిధంగా రెమిటైడ్ ఆర్థరైటిస్ అని చెప్పేసి మరొక జబ్బు ఉంది ఈ కీళ్ళకు సంబంధించి ఈ రెమిటైడ్ ఆర్థరైటిస్ అనేటువంటి జబ్బులో ఒక మోకాళ్ళ భాగమే కాకుండా మిగతా జాయింట్స్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయిపోతాయి మా అంటే చిన్న జాయింట్స్ పెద్ద జాయింట్స్ ఎక్కడెక్కడైతే జాయింట్స్ ఉన్నాయో ఆ భాగంలో అంతా ఈ యొక్క రెమెటైడ్ ఆర్థరైటిస్ అనేటువంటి సమస్యలు ఇది అయిపోతాయి అట్లే దేహంలో ముఖ్యంగా ఈ యొక్క యూరి ఈ యొక్క బ్లడ్లో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగినప్పుడు కూడా మరి ఈ యొక్క నొప్పులు అనేవి వస్తుంటాయి అమ్మా సో మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి భుజం నొప్పులు కాళ్ళు నొప్పులు తర్వాత ఈ యొక్క ఈ మెడ నొప్పులు అదేవిధంగా నడుము నొప్పులు వీపు నొప్పులు ఇలాంటివన్నీ వస్తుంటాయి అమ్మా సో అదేవిధంగా ఇంకొక ప్రత్యేకమైనటువంటి కేసు పరిస్థితుల్లో మీరు గమనించంటారమ్మా కొంతమందికి ఈ మోకాళ్ళ వెనుక భాగంలో ఈ బెలూన్ లాగా ఉబ్బి ఉంటుందమ్మా మీరు కొంతమందిని గమనించినట్టయితే సో సర్వసాధారణంగా ఎముకల అరుగుదలలో భాగంలో భాగంగా ఎముకల్లో ఉన్నటువంటి గుజ్జు ద్రవరూపంగా మారిపోవడం కానీ లేకపోతే దాని కాన్సిస్టెన్సీ మారిపోవడం వల్ల అది గ్రావిటేషన్ ఫోర్స్ వల్ల బ్యాక్ సైడ్ వచ్చిన తర్వాత అది ఒక బెరూన్ లాగా కనిపిస్తుంటుంది అనమాట అది కూడా మోకాళ్ళ అరుగుదలలో ఒక భాగం చాలా చాలామంది తెలియదు అది దాన్ని బేకర్స్ సిస్ట్ అంటారు అనమాట ఆధునికంగా బేకర్స్ సిస్ట్ సో బేకర్ సిస్టమ్ సో ఇలా రకరకాల కారణాల వల్ల ఈ యొక్క ఈ మోకాడు నొప్పులు వస్తుంటాయి అమ్మా అదే విధంగా ముఖ్యంగా యువతి యువకులు అయితే ఈ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ తర్వాత ఇంతకు ముందే వెయిట్ కూడా దీనికి కూడా ఒక ప్రధానమైన కారణం వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా అట్లే కాల్షియం లోపం ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల ఈ ముఖ్యంగా యువతి యువకుల్లో కూడా నేను చెప్పినట్లే ఈ కాండో మలేషియా అనేటువంటి సమస్య వస్తుంటే సో ఏది ఏమైనప్పటికీ మరి మోకాడు నొప్పుల సమస్య వచ్చినప్పుడు విచక్షణ రహితంగా చలవిడిగా ఇష్టానుసారంగా డాక్టర్ సలహా మేరకు ఏమాత్రము ఆధునిక ఈ యొక్క పెయిన్ కిల్లర్స్ పప్మెంట్ లాగా మింగడం ఏమాత్రం క్షేమదాయకం కాదు ఆరోగ్యదాయకం కాదు మరి ఆమోదయోగ్యం అంతకన్నా కాదమ్మా సో డాక్టర్లు కూడా కొన్నాళ్ళ పాటు వాడేసేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్తారు కానీ మరి ఎక్కువ రోజులు వాడమని చెప్పేసి డాక్టర్ కూడా సలహా ఇవ్వరు కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే పక్కింటి వాళ్ళని చెప్పారు స్నేహితులు చెప్పారు మెడికల్ షాప్ లో తెచ్చుకున్నామని వేసుకుంటారు ఉపశమనం వస్తుందా ముందు చూపు చూపుతో మనం ఆలోచన చేస్తే ఒక్కసారి దేహంలో మరి కొన్ని అవయవాలలో మార్పులు వచ్చేసి కొన్ని అవయవాలు డ్యామేజ్ అయిపోతే దే ఆర్ కాల్డ్ కాల్ ఇర్రీపేరబుల్ డామేజెస్ మనం మళ్ళీ వాటి వెనక్కి తీసుకోలేము సో జీవితాంతం అదే ఇబ్బందులతో అదే సమస్యతో కొనసాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది సో ఈ నేపథ్యంలో ప్రకృతి వైద్య విధానంలో ముఖ్యంగా ఆయుర్వేద వైద్య విధానంలో అనేక రకాలైనటువంటి మెడిసిన్స్ చెప్పబడ్డాయి మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే మరి కడుపులోకి ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి పైపుతమగా ఎలాంటి ఆయిల్స్ మన ఇంట్లోనే తయారు చేసుకుని వాడుకోవాలి మొదల వివరాలు తెలియజేయడం జరిగిందమ్మా పైపూత మందికి ఎలాంటి ఆయిల్ తయారు చేసుకోవాలని చెప్తానమ్మా అన్ని మన ఇంట్లో ఉండేటువంటి పదార్థాలతో చెప్తాను చూడమ్మా ఆవాల నూనె ఒక పావు కిలో కావాలి సో మస్టర్డ్ ఆయిల్ అంటారు అమ్మా ఆవారం అనేసరికి మనకు పచ్చళ్ళు గుర్తొస్తుంటాయి నూనె సరికి పచ్చళ్ళు గుర్తొస్తుంటాయి అమ్మా పచ్చళ్ళ తయారీలో ప్ర ప్రధానంగా మనం ఆవారి నూనె ఉపయోగిస్తాం అదేవిధంగా నార్త్ ఇండియాలో ఆయిల్ ఆయిల్గా వాళ్ళు ఆవాల నూనె వాడతారుమ్మా మన సైడ్ వాడరు కానీ సౌత్ ఇండియాలో నార్త్ ఇండియాలో మరి ఆవాల నూనెనే వాళ్ళు వంటకాల తయారీలో ఆహార పదార్థాల తయారులో వాడుకుంటారు అమ్మా సో ఈ ఆవారి నూనె ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి అంటే పావు కిలో తీసుకోవాలి అట్లే వామమ్మా వామును కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చే తీసుకోవాలి ఓమం అంటారు కదమ్మా వాము ఓమము అజవాయిను ఇవన్నీ దానికే పేర్లు అట్లే కర్పూరం కర్పూరం ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఈ మూడు పదార్థాలేమ్మా సో టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆవాల నూనె ఫిఫ్టీ గ్రామ్స్ వామును వేయించి చేసినటువంటి పొడి ఫిఫ్టీ గ్రామ్స్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కర్పూరం సో ఔషధాన్ని ఎలా తయారు ఒక పాత్రలో ఆవాల నూనె తీసుకొని పొయ్యి మీద పెట్టేసి వేడి చేయాలమ్మా సో వేడెక్కిన తర్వాత క్రమంగా పొగలు రావడం మొదలవుతుంది కాస్త పొగలు రావడం మొదలైనప్పుడు అప్పుడు మనం ఈ యొక్క వాము యొక్క చూన్నాన్ని వేసేయాలి బాగా జాగ్రత్తగా మన ప్రేక్షకులందరూ గమనించాల మా ఇది పొగలు రావడం మొదలైన తర్వాత ఆవాలు పొగలు రావడం మొదలైన తర్వాత వాము యొక్క చూన్నాను వేసేసి పాత్రను కిందికి దించేసేయాలి దించిన తర్వాత కర్పూరం ఉంది కదమ్మా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కర్పూరాన్ని జస్ట్ అలాగంటే పౌడర్ అయిపోతుంది ఈ కర్పూరం కానీ మన ఇంట్లో ఉండేటువంటి ఏ కర్పూరమైనా వాడుకోవచ్చు అమ్మా స్పెసిఫిక్ ఇదేం లేదు సో ఉంట కర్పూరము తర్వాత ఈ ముద్ద కర్పూరము హారతి కర్పూరం ఏ కర్పూరమైనా వాడుకోవచ్చు సో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కర్పూరాన్ని జస్ట్ అలాగంటే పౌడర్ అయిపోతుంది అందులో వేసేసి మూత పెట్టేసారు ఈ కర్పూరం అంతా కరిగిపోతుంది తర్వాత ఈ వాములో ఉన్నటువంటి వాము పొడిలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ ఆవారి నూనెలోకి వచ్చేస్తాయి బాగా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేయాలమ్మా బ్రహ్మాండమైనటువంటి ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి హోమ్ మేడ్ ఆయిల్ రెడీ అయిపోతుంది వెరీ సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఆయిల్ ని ఒక సీసాలో భద్రపరుచుకొని మరి మోకాళ్ళ నొప్పుల సమస్య ఎక్కువగా ఉంటే రోజు రెండు సార్లు తగినంత ఆయిల్ తీసుకొని మోకాడు భాగంలో అప్లై చేసేసి సున్నితంగా మర్దం చేస్తుండాలమ్మా సో తీవ్రత తగ్గిన తర్వాత రోజు ఒక్కసారి వాడుకోవచ్చు లేదా కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి వాడడం సరిపోతుంది ఈ యొక్క మరొక హోమ్మేడ్ ఆయర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మా ఒక కేవలం మోకాడు నొప్పులే కాకుండా తలనొప్పి కానీ భుజం నొప్పి కానీ నొప్పి కానీ అదేవిధంగా ఈ యొక్క వెనుక వీపు నొప్పి కానీ నడువు నొప్పి కానీ కండరాల నొప్పి కానీ ఏ నొప్పలకైనా పని చేస్తున్నా అందుకే ప్రతి ఇంట్లో ఉండదగినటువంటి దివ్యమైన ఆయిల్ ఏదైనా అంటే కాబట్టి తయారు చేయడం సులువు వాడడం సులువు రిజల్ట్స్ కూడా చాలా వస్తాయి అత్యంత చౌకైన మెంటైన హోమ్ మేడ్ ఆయిల్ మనం తయారు చేసుకోవచ్చు ఓకే చాలా ఈజీ అనమాట ఓన్లీ త్రీ అంటే త్రీ ఇంగ్రీడియంట్స్ తో చక్కగా మీరు ఇంట్లోనే ఈ తైలాన్ని తయారు చేసుకోవచ్చు ఎవరైతే సివియర్ బాడీ పెయిన్స్ అండ్ నాట్ ఓన్లీ ఫర్ మోకాళ్ళ నొప్పులు మాత్రమే కాకుండా పెయిన్ మేనేజ్మెంట్ మీకు ఎలాంటి మెడ నొప్పి భుజం నొప్పి కీళ్ళ నొప్పి ఉన్నా కానీ అక్కడ చక్కగా అప్లై చేసుకోవచ్చు తప్పకుండా దీన్ని ట్రై చేయండి మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్స్ చేయండి అండ్ ఇలాంటి ఎవర్నెస్ కల్పించే వీడియోస్ మధుసూదన్ శర్మ గారితో చేస్తూనే ఉంటాము థ్యాంక్ సో మచ్ సార్ నమస్తే ఫార్ మో డ్రీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్స్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ఫర్ మో వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దేనిత మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు i dream please subscribe to i dream. please subscribe i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and information please subscribe i dream. and don't forget to subscribe to i dream.